Hello, hi, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటున్న recipe chicken curry with coconut milk. నార్మల్గా చికెన్లో మనకి చాలా వెరైటీ ఆఫ్ గ్రేవీ కర్రీస్ ఉంటాయి కదా, but this is one of the best అని చెప్పొచ్చు. టేస్ట్ వైజ్ చాలా బాగుంటుంది. సో మరి రెసిపీలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe to my channel and please encourage me with your likes and shares. One K G chicken తీసుకుని బాగా టూ టైమ్స్ వాష్ చేసేసి ఒక నిమ్మకాయ తీసుకుని ఫుల్ నిమ్మకాయ ఇలా పిండేసుకోండి. నిమ్మకాయ మనం చికెన్లో ఎందుకు వేస్తామంటే చాలా సాఫ్ట్గా కుక్ అవుతుంది అండ్ అదే కాకుండా స్మెల్ కూడా మనకి రాదు. అండ్ కొద్దిగా ఉప్పు వేసేసుకోండి. ఉప్పు వేసుకున్నాక కొద్దిగా పసుపు, అంతే. ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ ఓన్లీ వేసుకుని బాగా మిక్స్ చేసేసుకోండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక half an hour to one hour మూత పెట్టేసి అలా పక్కన పెట్టేసి వదిలేద్దాం. మ్యారినేట్ అవ్వాలి, అప్పుడు మనకి చాలా సాఫ్ట్గా కుక్ అవుతుంది అనమాట చికెన్ అనేది. ఇప్పుడు ఒక కడాయి కొంచెం మందంగా ఉండే గిన్నె తీసుకోండి. నేనైతే ఎప్పుడు సర్జికల్ స్టీలే వాడతాను. ఇవి చాలా థిక్గా ఉంటాయి, అసలు మాడకుండా ఉంటాయి గిన్నెలు. సో ఉల్లిపాయలు, ఓన్లీ ఉల్లిపాయలు, ఇంకేమి వేయొద్దు. పల్చగా సన్నగా కట్ చేసుకునే ఉల్లిపాయలు వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఇవి రెడ్గా బాగా ఫ్రై అవ్వాలి. అండ్ ఈలోగా ఒక కోకోనట్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇది గ్రైండ్ చేసి మిల్క్ ఎక్స్ట్రాక్ట్ చేసేసుకుందాం దీని నుంచి. టూ టైమ్స్, మరీ పల్చగా చేయొద్దు, కొంచెం థిక్గానే మిల్క్ తీసుకుందాం. ఈలోగా ఆనియన్స్ ఎంతవరకు ఫ్రై అయ్యో చూద్దాము. ఇంకా రెడ్గా ఫ్రై అవ్వాలి అవే, కానీ ఇంకా రెడ్గా ఫ్రై అవ్వనిద్దాం ఇంకాసేపు. సో ఒకసారి ఇలా చూడండి, ఇలా రెడ్గా ఫ్రై అవ్వాలి దగ్గరగా. సో ఇలా అయ్యాయంటే మనకి గ్రేవీ అనేది బాగా వస్తుంది అనమాట చికెన్. అండ్ ఇందులో ఇప్పుడు కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక టూ టీ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. కేజీ కదా, కేజీకి ఒక టూ టీ స్పూన్ సరిపోతుంది. అది కూడా కాస్త ఫ్రై అవ్వనిద్దాం. జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా మనకి స్మెల్ అది రాకుండా ఉంటుంది అన్నమాట, పచ్చి స్మెల్ రాకుండా ఉంటుంది, మంచి అరోమా అనేది వస్తుంది కాసేపు ఫ్రై చేసామంటే. సో ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఉప్పు కాస్త అండ్ పసుపు, ఆల్రెడీ మనం చికెన్లో వేసాం కాబట్టి ఇందులో చూసుకొని వేసుకోండి. అండ్ కారం పొడి మీకు నచ్చినట్టు, ఎంత కారం తింటారో అంత. అండ్ కాశ్మీరీ చిల్లీ పౌడర్ నేను ఇందులో ఎందుకు వేస్తున్నాను అంటే కొంచెం కలర్ మనకు మంచి కలర్ వస్తుంది అనమాట. ఇప్పుడు కాస్త వాటర్ ఇందులో వేసుకోండి, ఎందుకంటే ఆ మసాలాలన్నీ మనం పౌడర్డ్ మసాలాస్ వేసాం కదా, అవి ప్లస్ ఆనియన్స్ బాగా మర్జ్ అయ్యి దగ్గరగా కుక్ అవుతుంది అనమాట. మనం వాటర్ వేయకపోతే మాడే ఛాన్సెస్ ఉంటాయి. మనం పసుపు కారం అది వేసాం కదా, అది మాడే ఛాన్సెస్ ఉంటాయి. వాటర్ కొద్దిగా వేసామంటే ఇలా థిక్గా దగ్గరగా ముద్దగా బాగా వస్తుంది. సో అందుకోసమనే ఎప్పుడైనా సరే వాటర్ వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని కుక్ చేసుకోండి. అండ్ మ్యారినేట్ చేసి ఉంచాం కదా, అది వాటర్ మొత్తం తీసేసి చికెన్ వేయండి. ఎందుకంటే నిమ్మకాయ పిండాం కదా, ఆ పులుపు మళ్ళీ చికెన్లోకి వస్తే కోకోనట్ చికెన్ కాబట్టి ఫ్లేవర్ మొత్తం డిస్టర్బ్ అయిపోతుంది.
సో కాబట్టి మొత్తం తీసేసి ఇంక ఈ వాటర్ పడేయండి, ఆ వాటర్ ఇంకా అందులో వేయొద్దు. సో ఇప్పుడు ఇది ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా బాగా మిక్స్ చేసుకొని వాటర్ అస్సలు వేయొద్దు, ఎందుకంటే చికెన్ నుంచే మనకు వాటర్ వస్తుంది కాబట్టి. ఇలా బాగా మిక్స్ చేసి మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేద్దాం. సో ఆఫ్టర్ ఫిఫ్టీన్ మినిట్స్ చూసారు కదా, బాగా వాటర్ వచ్చింది మనకి చికెన్ నుంచే. మళ్ళీ ఒకసారి ఇలా అంతా కలుపుకొని ఇంకాసేపు వదిలేద్దాం, బాగా కుక్ అవ్వనిద్దాము. చూడండి ఇప్పుడు ఇంకోసేపు తర్వాత చూస్తే ఇప్పుడు బాగా కుక్ అయింది కదా. సో వాటర్ కూడా మనకు మొత్తం అబ్జార్బ్ చేసేసింది, అంతా వాటర్ కూడా ఎక్కువ లేదు, మనకి బాగా ఫ్రై అయినట్టు దగ్గరగా వచ్చింది. సో ఇప్పుడు కోకోనట్ మిల్క్ వేసుకుందాం ఇందులో. మనం వాటర్ ఉంటుండగా ఇంకా ఫుల్గా కుక్ అవ్వకుండా మనం కోకోనట్ మిల్క్ వేసామనుకోండి, అది టేస్ట్ బాగోదు. ఆ స్వీట్నెస్, ఎందుకంటే కోకోనట్లో మనకు ఆ స్వీట్నెస్ ఉంటుంది కదా, ఆ స్వీట్నెస్ బాగా ఉండాలి అని అనుకుంటే కనుక chicken almost eighty percent cook అయిన తర్వాత కోకోనట్ మిల్క్ వేసుకున్నారంటే ఆ ఫ్లేవర్ అలా ఉంటుందన్నమాట, మంచి ఫ్లేవర్ వస్తుంది కర్రీ. సో ఇప్పుడు ఆ కోకోనట్ మిల్క్లోనే బాగా ఉడకనిద్దాం కాసేపు. ఉడికి దగ్గరగా అయ్యేంత వరకు చూడండి ఇలా పైకి నూనె తేలేంత వరకు ఉడకనిద్దాం. చూసారా ఎంత బాగా వచ్చింది కదా. ఇప్పుడు ఒకసారి ముక్క అసలు కుక్ అయిందా లేదో ఒక్కసారి చూసుకుందాము. ఎస్, చూసారా ఎంత సాఫ్ట్గా కుక్ అయిందో. సో ఇప్పుడు ఇంకా రైస్లో కాబట్టి నేను ఇలానే ఉంచుతున్నాను. ఇంకా మీకు ఎవరికైనా దగ్గరగా కావాలంటే ఇంకా దగ్గరగా చేసుకోవచ్చు. So now garnish with coriander leaves. And ఒక వన్ ఆర్ టూ అవర్స్ తర్వాత చూసారా ఎంత బాగా గ్రేవీ కొద్దిగా థిక్గా వచ్చి మంచి ఫ్లేవర్ వస్తుంది, స్వీట్ ఫ్లేవర్, చాలా బాగుంటుంది కర్రీ. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ చూసారు కదా కలరు టెక్స్చర్ అది ఎంత బాగా వచ్చిందో. సో మరి మీకు కూడా నచ్చింది కదా, ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేసేయండి. ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ recipes ఇంకా చూడాలి అంటే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching. Until my next video, take care of yourself. This is Usha signing off for now. Bye.